तुम्हें इस्लाम कबूल है या नहीं? कबूल है या नहीं? कबूल है।
कबूल है।
अगर तुम्हें इस्लाम कबूल है तो ठीक है, कहो इस्लाम जिंदाबाद।
इस्लाम जिंदाबाद।
कहो पाकिस्तान जिंदाबाद।
पाकिस्तान जिंदाबाद।
अब बोलो हिंदुस्तान मुर्दाबाद।
अशरफ अली, अशरफ अली, अशरफ अली, अशरफ अली। आपका पाकिस्तान जिंदाबाद है, इसे हमें कोई इतराज नहीं, लेकिन हमारा हिंदुस्तान जिंदाबाद था, जिंदाबाद है और जिंदाबाद रहेगा। हिंदुस्तान जिंदाबाद। अगर मैं अपने बीवी बच्चों के लिए सर झुका सकता हूं तो मैं सबके सर काट भी सकता हूं।
అందరికీ నమస్తే, నేను మీ వెంకట్. ప్రేక్షకులు, ఈరోజు మిగతా వీడియో గురించి మన కామెడీ స్టార్ కే పాల్కి వేసుకుందామా? రా కే పాల్ కామెడీ కింగ్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రపంచ శాంతి దూత కే పాల్. వచ్చేయమ్మా, వచ్చేయి.
अगर आपको अपराध नहीं करने तो आपके पास में 1 लाख रुपए की रिवॉल्वर क्यों है?
हाँ, मेरे पास है ना।
80,000 रुपए की राइफल क्यों है?
मैंने क्या कहा?
दहशत फैलाने के लिए।
एक सन्यासी होने के नाते हमारे पास दोनों की सन्यासी हमारी जो प्रशिक्षण होता है वो दोनों का होता है। शास्त्र का होता है तो शस्त्र का भी होता है। एक माला जपने का होता है तो भाला चलाने का भी होता है। इसलिए हमारे पास है और वो रहेगा भी।
ఈ పనికిమాలిన స్టూడెంట్లు కూడా కొంతమంది గొర్రె కషాయాన్ని ఎలా నమ్ముతుందో ఆ కేసీఆర్ నమ్ముతారు.
సో స్టూడెంట్లు, విద్యార్థులు బాగా గమనించండి. ఏమంటున్నాడు ఈ కేఏ పాల్ కామెడీ స్టార్? కొంతమంది పనికి మాలిన విద్యార్థులంట, విద్యార్థుల్ని పనికి మాలిన వాళ్ళు అంటున్నాడు, గుర్తుపెట్టుకోండి. ఎవరినన్నా ఒకటే కదా విద్యార్థులు అంటే, కొంతమంది విద్యార్థులైనా అంతమంది అన్నట్లే కదా, విద్యార్థులు అన్నట్లు కదా. సో గుర్తుపెట్టుకోండి కేఏ పాల్ని.
మనకి జ్వరం వచ్చినప్పుడు అమ్మ కావాలనిపిస్తుంది.
భయం వేసినప్పుడు నాన్న ఉంటే ధైర్యంగా ఉంటుంది, బాధలో ఉన్నప్పుడు ఫ్రెండ్ ఉంటే పక్కన బాగుంటుంది. మరి ఆనందంగా ఉన్నప్పుడు మన పక్కన ఎవరుంటే కరెక్ట్ కాదు, మనం ప్రేమించిన వాళ్ళు ఉంటే బాగుంటుంది.
ఆ కేటీఆర్ని నమ్ముతారు, ఆ చంద్రబాబుని నమ్ముతారు, ఆ జగన్ని నమ్ముతారు, ఈ రేవంత్ రెడ్డిని నమ్ముతారు, ఈ బీజేపీని నమ్ముతారు, ఈ దొంగల పార్టీలు నమ్ముతారు. కళ్ళకు కనబట్టలేదా? స్టీల్ ప్లాంట్ అందరూ అమ్మేశారు, 14,000 ఎకరాలు, నేను తప్ప. అమ్మకాన్ని నేను ఆపాను. 8 లక్షల కోట్లది కోర్టుకెళ్ళి మోదీ గవర్నమెంట్ కాంగ్రెస్ అందరూ అమ్ముతుంటే నేను ఆపాను.
సో తెలంగాణ రేవంత్ రెడ్డి గారు బాగా వినండి, ఈ కేఏ పాల్ కామెడీ స్టార్ ఏమంటున్నాడు? కేసీఆర్, రేవంత్ రెడ్డి, బీజేపీ వాళ్ళు అందరూ దొంగలే అంటున్నాడు బహిరంగంగా మీడియాలో. సో దీని మీద చర్య ఏం తీసుకుంటారో మరి మీకే వదిలేస్తున్న. కేసీఆర్ గారు, రేవంత్ గారు, బీజేపీ వాళ్ళు ఈ విద్యార్థులన్నీ వాళ్ళు దొంగల మాటలు వింటున్నారు అంటున్నాడు విద్యార్థులకి. సో స్టూడెంట్ మీరు కూడా ఏం చేయాలో ఆలోచించండి. ఈ కేఏ పాల్ని స్టీల్ ప్లాంట్ మొత్తం అందరు కలిసి దొంగలు అమ్మారంట, ఈయన పోయి ఆపాడంట. ఎక్కడ ఆపాడు? ఎక్కడ ఆపావయ్యా నువ్వు? ఎలా ఆపావు?
ఎస్, నాకు వాసన వస్తుంది, నువ్వు కాలిపోయే వాసన నాకు కనిపిస్తుంది. కాలిపో
కుక్క ఎంతనట్టు ఆ సౌండ్ ఏమిట్రా?
ప్రతిరోజు నైట్ 12 అయిందంటే మీ వద్దకు వస్తుంది, చేస్తుందండి. అది వచ్చి ఏం చేస్తుందండి?
ఏమిటి సిగ్గుపడుతున్నారా?
వీడి ముఖానికి సిగ్గు కూడాను.
మరే సెక్స్ టైప్.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
మరే సెక్స్ టైప్ వస్తుంది.
రాత్రి అనంగా మొదలు పెట్టాడు సార్, తెల్లవారిందాకా ఒకటే మ్యూజిక్, ఇంత గ్యాప్ కూడా ఇవ్వలేదు.
మీ కొరకు ఎంత ఫైట్ చేస్తున్నాను ఓపెన్గానా. కనుక హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులందరూ వినండి, నేను మీతో ఉన్నాను. మీలో కొందరు అమ్ముడుపోయినా పర్వాలా, ముగ్గురు నలుగురు ప్రెసిడెంట్. నేను స్టూడెంట్స్తో విన్నాను, వేల మంది స్టూడెంట్స్కి నేను మద్దతు ఇస్తాను. నేను ఎంట్రీ అయిన తర్వాత ఎవడు ఏది అమ్మలేడు. ఒకవేళ బినామీకి అమ్మినా మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ముందే చెప్తున్నా, మీరు కొనుక్కోరని అంటే కుదరదు, క్యాన్సిల్ చేసి
అరే కే పాల్ పొట్టి బామర్ది, నువ్వు ఎంపీ అయిన తర్వాత కదా, నువ్వు ఎంపీయే కాలేవు కదా, ఎప్పటికే కావు ఎంపీ నువ్వు. ఈ జన్మలో ఒక్కసారి కూడా ఎంపీ కాలేవు.
ఏదో క్రైస్తవం ఆ యేసు ప్రభు పేరు చెప్పుకొని ఆ శవం అడ్డం పెట్టుకొని ఇన్ని కోట్లు సంపాదించావు. ఇప్పుడు నన్ను అడుగుతాను, నేను అడుగుతున్నా నీకు చెప్పు. ఇప్పుడు రేవంత్ రెడ్డి కావాల, కేసీఆర్, బీజేపీ అందరూ దొంగలు అన్నావు కదా, మళ్ళీ ఇప్పుడు నీతో ఉన్న ఆస్తి ఎంత? నువ్వు పుట్టింది ఎవరికి? మీ నాన్నకి ఎంత ఆస్తి ఉంది? మరి నువ్వు ఏ పని చేస్తావు బతకడానికి? ఏ బిజినెస్ చేస్తావు? ఇన్ని కోట్లు నీకు ఎలా వచ్చాయి? హెలికాప్టర్ ఎలా వచ్చింది? మరి దీని గురించి చెప్తావా? మళ్ళా నువ్వు కూడా దొంగతనం చేశావు నేను అంటాను. ఇప్పుడు ఎలా మరా నువ్వు కూడా అంత దొంగతనం చేసేసి ప్రజల్ని యేసు ప్రభు నామ పేరు చెప్పి దశమ భాగాలు, బడవులు, పేదవాళ్ళు కష్టపడిన డబ్బుల్లోన 10% డబ్బులు దోచుకున్న దొంగ నువ్వు. దోచుకుని ఈ కోటాధీశ్వరుడు అనేసి నేను అంటాను, నువ్వు కూడా ఒక పెద్ద దొంగ అంటాను. ఏమంటారు విద్యార్థులు, స్టూడెంట్స్? లాజిక్ ఉంది కదా మాట. కేఏ పాల్కి ఇలాగే అడగండి అందరూ, సరేనా? సో మరొక వీడియోతో కలుసుకుందాం ప్రేక్షకులు. అంతవరకు చూస్తుంటే కేఏ పాల్ కామెడీ స్టోరీ మన భారత్ శ్రీ యూట్యూబ్ ఛానల్లో.
నీ అవ్వ.
ఇరగదీసావు కదరా. ఎన్టీఆర్ని చూశాను, ఏఎన్ఆర్ని చూశాను, అమితాబ్ని చూశాను, కమల్ని చూశాను, కానీ నీలాంటి నటుడిని చూడలేదురా.
ఏందిరా గూట్లో గుండ్రాయిలాగా గమ్మునుంటావేంది? వేసేసాడు, బాగా వేసేసాడు.
मजा आया और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।